Bigg Boss morning ration మొత్తం తీసేసుకొని హౌస్మేట్స్ అందరికీ రేషన్ సంపాదించుకోండి అంటూ ముగ్గురు చెఫ్స్కి అయితే ఆర్డర్ ఇచ్చేస్తాడు. ఇక ఈ టాస్క్లో అశ్విని టీం గెలుస్తూ వచ్చేసింది. సెకండ్లో నైనిక టీం గెలుస్తుంది. కానీ ఇక్కడ నిఖిల్ టీం అయితే గెలవదు. ఇక వాళ్ళకైతే ఫుడ్ అయితే ఏమాత్రం ఉండదు. ఇక రాగి పిండితోనే ఏం వండుకొని తినాలన్నా తినాల్సిందే అంటూ బిగ్ బాస్ చెప్పడంతో చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేశారు. మార్నింగ్ నుండి ఇక్కడ నైనిక టీం, నిఖిల్ టీం అయితే ఏమాత్రం తినలేదు. వాళ్ళకైతే విపరీతంగా ఆకలేసేస్తుంది. అందుకని చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ నైనిక మాత్రం నిఖిల్ కోసం ఎమోషనల్ అయిపోయింది. మార్నింగ్ నుండి నిఖిల్ అయితే ఏమీ తినలేదనే చెప్పాలి. ఇక నిఖిల్ కోసం ఏడుస్తూ కనిపించడంతో నిఖిల్ అందరికీ కూడా ధైర్యం చెప్తూ ఉన్నాడు. అయితే నిఖిల్ నైనికల మధ్యన మంచి ఎమోషన్ స్ట్రాంగ్గా ఏర్పడింది. సోనియాది ఎంత నిజమో కాదో తెలియదు కానీ నైనికది మాత్రం నిఖిల్ విషయంలో చాలా జెన్యున్గా కనిపిస్తూ ఉంది. నిఖిల్ కూడా నైనిక విషయంలో అంత ఎమోషనల్గా ఉంటున్నాడు. ఇక వీళ్ళందరూ ఏడుపులు చూసి అశ్విని టీంలో ఉన్న నవీన్ అయితే గట్టి ప్లానే వేసేశాడు. మనందరం వండుకొని తినేద్దాం, బిగ్ బాస్ వాళ్ళకి ఇవ్వద్దని చెప్పాడు కానీ వాళ్ళు మన ఫుడ్ని దొంగతనం చేయొద్దని చెప్పలేదు కదా, కాబట్టి మనం ఫుడ్ని ఎక్స్ట్రాగా వండుదాం, వాళ్ళు దొంగతనం చేసుకొని తినేలా చేద్దామంటూ నవీన్ అయితే ఇక్కడ గట్టి ప్లానే వేస్తాడు. ఇక ఏడుస్తున్న సోనియా సైతం ఈ ఐడియా ఏదో బాగుంది అంటూ సైలెంట్ అవుతుంది.